వేదమే ఈ లోకంలో శ్రీరామాయణ కావ్యంగా నడిచింది. వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి పరబ్రహ్మ స్వరూపం ఏది ఉన్నదో అదే రామచంద్రమూర్తిగా నడయాడింది. అటువంటి శ్రీరామాయణం ధర్మాలకన్నిటికీ కూడా ఆటపట్టు. మనుష్య జీవితం తరించడానికి అత్యంత అవసరమైనది ఏది అంటే ధర్మం ఒక్కటే. అసలు ధర్మము అనేటటువంటి మాట వినా పాటించడానికి కానీ తరించడానికి కానీ వేరొకటి లేదు. అటువంటి ధర్మాన్ని చెప్పగలిగినటువంటిది వేదం ఒక్కటే. ఎవరు పడితే వారు ధర్మము ఇది అని నిర్ణయం చెయ్యడాన్ని అంగీకరించలేదు. ఎందుచేత అంటే నేను ధర్మ నిర్ణయం చేశాననుకోండి, నా బుద్ధికి ఉండేటటువంటి పక్షపాతాన్ని అనుసరించి నా ఇష్టాయిష్టాలను బట్టి ఇది ధర్మమని అది అధర్మమని నిర్ణయం చేస్తాను. కానీ అలా కాకుండా ఏ విధమైనటువంటి పక్షపాతములకు తావు లేకుండా అన్ని పక్షపాతములకు అతీతంగా చెప్పగలిగినటువంటి వాడు పరమేశ్వరుడు ఒక్కడే. ఆ పరమేశ్వరుని యొక్క ఊపిరికే వేదము అని పేరు. అంటే ఆయన పీల్చినటువంటి ఊపిరి వాక్కుగా వ్యయమైతే వేదముగా వచ్చింది. అందుకే భగవంతునికు వేదమునకు అభేదం. వేదమన్నా పరమేశ్వరుడన్నా యథార్థమునకు ఒక్కటే. ఆ వేదము మాత్రమే ప్రమాణముగా స్వీకరింపబడుతుంది. మనకి ధర్మ నిర్ణయం చెయ్యడానికి ఐదే ప్రమాణాలు ఉంటాయి లోకంలో. అందులో మొట్టమొదటి ప్రమాణం ఏది అంటే శృతి. శృతి అంటే వేదం. రెండవ ప్రమాణము స్మృతి. స్మృతి వేదంలో చెప్పబడినటువంటి విషయాన్నే కొంతమంది ఋషులు కొన్ని కొన్ని విషయాల్ని తీసి సంకలనం చేస్తారు. ఏదో అత్రి మహర్షి సంకలనం చేస్తే దాన్ని అత్రి స్మృతి అంటాం. గౌతమ మహర్షి సంకలనం చేస్తే గౌతమ స్మృతి అంటాం. ఋషి వేదాంతర్గతమైనటువంటి విషయాన్ని తీసి సంకలనం చేసి అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవడానికి, మనం ఆచరించి తరించడానికి వీలుగా మనకి అందిస్తాడు. ఏ కర్మ ఎలా చెయ్యాలో, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో చెప్పగలిగినటువంటిది మొదటి ప్రమాణం వేదమైతే, ఆ వేదాంతర్గతమైనటువంటి విషయాన్నే సంకలనం చేసి ఋషి చేత అందింపబడినటువంటి స్మృతి రెండవ ప్రమాణం. మూడవది పురాణం. ప్రతిరోజు పురాణ ప్రవచనం ఎందుకు వింటారు, పురాణం ఎందుకు చదువుకుంటారంటే వేదంలో చెప్పబడినటువంటి విషయాన్ని పురాణం భూతద్దంలో పెట్టి చూపిస్తుంది. అందుకే పురాణం ఏం చేస్తుంది అంటే కేవలము చరిత్ర కాదు, ఒక జీవుడు ఏ శరీరంతో వచ్చాడు, ఏ కర్మానుష్ఠానం చేశాడు, దాని వలన శరీర పతనమైన తరువాత మళ్ళీ ఆ జీవుడు ఏమయ్యాడు, ఏ శరీరంలోకి వెళ్ళాడు, ఎన్ని బాధలు పడ్డాడు, ఎంత సాధన చేశాడు, ఎక్కడెక్కడ ఉత్థాన పతనములను పొందాడు, ఎక్కడెక్కడ వైక్లభ్యములకు గురి అయ్యాడు, తుట్టతుదకు తన బుద్ధిని ఎలా ఏకాగ్రం చేశాడు, కర్మానుష్ఠానాన్ని వేద విహితంగా ఎలా చెయ్యగలిగాడు, తత్కారణము చేత భగవంతుని యొక్క అనుగ్రహం వలన జ్ఞానమును ఎలా పొందాడు, ఆ జ్ఞానము కారణముగా మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్షాన్ని ఎలా పొందగలిగాడన్న విషయాల్ని మనకి వేదం తెలియచేస్తుంది. ఆ వేదంలో ఉన్న విషయాల్ని భూతత్వంలో పెట్టి పురాణం చెప్తుంది. అందుకే చరిత్ర అయితే ఒక వ్యక్తి శరీరం పడిపోయిన తరువాత ఆగిపోతుంది. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే, పోతనగారు అనబడేటటువంటి ఒక మహాపురుషుడు ఈ పక్కనే బమ్మెర గ్రామంలో ఉండేవారు. భాగవతం 12 స్కంధాలు ఆంధ్రీకరించి అందించినటువంటి మహాపురుషుడు, ఋషి. అటువంటి పోతనగారి శరీరం పడిపోయిన తరువాత ఏమైంది అంటే చరిత్రకి తెలియదు. పోతనగారు ఏ కాలంలో జీవించారు, పోతనగారి శరీరం ఎప్పుడు పడిపోయింది, పోతనగారు శరీరంతో ఉండగా ఏం చేశారు, ఈ విషయాలు మాత్రమే చరిత్ర చెప్పగలదు. అది పురాణమైతే పడిపోయిన శరీరాంతర్గతమైనటువంటి జీవుడు తదనంతర కాలమునందు ఏమయ్యాడు, పరమేశ్వరుని యందు ఎలా ఐక్యమయ్యాడు, ఆయన రచన చేసినటువంటి ఆ భాగవతం యొక్క వైశిష్ట్యం ఎటువంటిది, దాని చేత పరమేశ్వరానుగ్రహాన్ని ఎలా పొందగలిగారు, ఇటువంటి విషయాలన్నిటినీ కూడా మనకి అందించగలిగినటువంటిది పురాణం. అందుకే పురాణాన్ని ప్రవచనం చేస్తారు. ప్రవచనం అంటే ప్రకృష్టవచనం, బాగా మనసులో నాటుకునేటట్టుగా, ధర్మమునందు అనురక్తి కలిగేటట్టుగా, ఆ ధర్మం ఒక్కదాన్ని పక్కన పెట్టేసి మిగిలినవి ఎన్ని సంపాదించినప్పటికీ కూడా దాని వలన ప్రయోజనం లేకుండా జీవుడు ఎన్ని కోట్ల జన్మలు మళ్ళీ పతనమైపోతాడో, ఎంత కష్టపడవలసి ఉంటుందో మనుష్య శరీరాన్ని పొందడానికి మనసుకి బాగా నాటుకునేటట్టుగా పురాణంలో ఉన్న విషయాన్ని ఆధారం చేసుకుని ప్రవచనం చేసి తత్కారణము చేత మనుష్యుల యందు ధర్మమునందు అనురక్తి కల్పించడానికి ఉపయుక్తమైన రీతిలో చెప్పబడినటువంటి విషయముల యొక్క సమాహారమునకు ప్రవచనమని పేరు. కాబట్టి అటువంటి ప్రవచనం పురాణం మీద జరుగుతూ ఉంటుంది. శృతి, స్మృతి, పురాణము. మాకు వేదము తెలియదు, మాకు స్మృతి తెలియదు, మాకు పురాణము తెలియదు అన్నవాళ్ళకి ప్రమాణమేది అంటే శిష్టాచారము. ఆ ఊళ్ళో ఎవరో పెద్దలు ఉంటారు, వాళ్ళు శాస్త్రాన్ని చదువుకుని శాస్త్రానుసారంగా తమ జీవితాన్ని దిద్దుకుంటారు. అలా దిద్దుకున్నటువంటి మహాపురుషులు ఎవరు ఉంటారో అటువంటి వారు తమ జీవితంలో ఏ ఏ సందర్భములలో ఎలా ప్రవర్తిస్తారు, నిద్ర లేస్తే ఎలా లేస్తారు, స్నానం చేస్తే ఎలా చేస్తారు, వారు దేవతార్చన చేస్తే ఎలా చేస్తారు, పడుకుంటే ఎలా పడుకుంటారు, వస్త్రధారణ చేస్తే ఎలా చేస్తారు, ఇవన్నీ వేదంలో చెప్పబడినటువంటి ఆచారకాండనే పెద్దలైనటువంటి వారు పాటిస్తారు కనుక అటువంటి పెద్దల యొక్క ఆచారాన్ని గమనించి తాను కూడా అదే ఆచారాన్ని పాటించడం వేదాంతర్గతమైనటువంటి విషయాన్ని చదువుకుని పాటించడంతో సమానం. అందుకే వేదము, స్మృతి, పురాణము ఈ మూడు లేనప్పుడు ఏది మనకి ప్రమాణముగా నిలబడుతుంది అంటే శిష్టాచారము. ఆఖరికి మా ఊళ్ళో శిష్టులైన వారు కూడా లేరండి, మేము ఏ ప్రమాణాన్ని ఆచరించాలి, ఎలా తరించాలన్న విషయంలో మాకు ఏమీ అవగాహన లేదు అనేటటువంటి వారికి చిట్ట చివరిది అధమపక్షమైనటువంటి ప్రమాణం అంతరాత్మ ప్రబోధం. తన అంతరాత్మ ఎలా చెప్పిందో అలా ప్రవర్తించడం. కానీ అంతరాత్మ ప్రబోధానికి ఎప్పుడూ ప్రథమ స్థానం ఇవ్వకూడదు. అంతరాత్మ ప్రబోధానికి ప్రథమ స్థానం ఇచ్చాము అంటే దాని అర్థం ఏమిటంటే పైన ఉండవలసినటువంటి నాలుగు ప్రమాణములు సమాజమునందు లుప్తమైపోయాయని గుర్తు. అలా లుప్తమైపోయినటువంటి పరిస్థితి పరమ దుర్భరమైనటువంటి స్థితి. అంతకన్నా అధ్వాన్నమైన స్థితి ఏ ఊరి యందు ఉండదు. కాబట్టి నా అంతరాత్మ ప్రబోధం ప్రకారం నేను ప్రవర్తిస్తాననేటటువంటి ప్రతిజ్ఞ ఎప్పుడూ ఆదరణీయము కాదు. ఏది ముందు ఉండాలి అంటే నేను వేదాన్ని ప్రమాణం చేసుకుని ప్రవర్తిస్తాను అని చెప్పాలి. అందుకే మనిషి ఎలా ప్రవర్తించాలి అన్నదానికి ఏది ప్రమాణము అంటే వేదమొక్కటే ప్రమాణము. అందుకే వేదమునకు శాస్త్రము అని పేరు. శాస్త్రము అంటే శంసనాత్ శాసనాత్ ఇది శాస్త్ర. అది రాజశాసనంలా కఠినంగా మాట్లాడుతుంది. సత్యం వద ధర్మంచరా, నువ్వు సత్యమునే పలుకవలెను, ధర్మమునే ఆచరించవలెను, ఇక మళ్ళీ మినహాయింపేం ఉండదు. అలా రాజశాసనంలా మాట్లాడేది ఏది ఉందో దాన్ని వేదము అని పిలుస్తాం. ఆ వేదము మనకి పరమ ప్రమాణమై ఉంటుంది. అందుకే వేదములో ఉన్నటువంటి విషయము ఎప్పుడూ కూడా తరువాతి కాలంలో ఒకనాడు చెప్పబడినది అలా ఉంది కానీ తరువాతి కాలంలో ఇలా మారిందేమో అన్న అనుమానం రాకుండా ఉండడం కోసం వేదం చదువుకునేటప్పుడు ముద్రింపబడినటువంటి పుస్తకాన్ని ఆధారం చేసుకుని వేదం చదువుకోరు. వేదం చదువుకోవడానికి ఏది ప్రమాణము అంటే, ఏది పద్ధతి అంటే చెవిని ఆధారం చేసుకుని వేదం వింటారు. గురువుగారి పాదాల దగ్గర కూర్చుని స్వరయుక్తంగా గురువుగారు వేదమంత్రాన్ని ఎలా చెప్తారో అలా శిష్యుడు నేర్చుకుంటాడు.